Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana Rythu భరోసాకు సంబంధించిన దీనిపైననైతే మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందని అయితే న్యూస్లో అయితే రావడం అయితే జరిగింది. సో రైతు భరోసా సంబంధించిన మొదటి విడత ఎప్పుడైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు రిలీజ్ చేస్తారో దానిపైన డేట్ అనేది ఫిక్స్ అయితే కావడం అయితే జరిగింది. సో ఎన్ని జిల్లాల వారికి డబ్బు అనేది జమ అవుతుంది మరియు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుందో మనమైతే పూర్తి అప్డేట్ వివరాలు అనేది వీడియోలో అయితే చూద్దాం. సో రైతు రుణమాఫీకి సంబంధించిన ఇప్పటి వరకు అయితే మనకైతే డేటు ఆగస్టు పదిహేను తారీఖు వరకు ఇచ్చినప్పటికీ చాలా మంది రైతుల ఖాతాలో రుణమాఫీ అనేది కావడం అయితే లేదు. సో ఆ రుణమాఫీ డబ్బులు కూడా మీ చేతికి రావాలంటే మరియు రుణ రుణమాఫీ తొందరగా కావాలంటే మరియు రైతు భరోసా సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా త్వరగా మీ బ్యాంకుకి ఏ ఇబ్బంది లేకుండా రావాలంటే ప్రతి ఒక్క అప్డేట్ అనేది మన ఛానల్లోనైతే చూద్దాం ఏం చేయాలో. సో వీడియోని అయితే చివరిదాకా చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూసిన వారంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది తెలుసుకుంటారు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకైతే బ్యాంక్ ఖాతాలు అనేవి లింక్ చేయించుకొని అయితే ఉండాలని అయితే సూచించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఆధార్ కార్డ్, ఫోన్ నెంబర్ ఖచ్చితంగా లింక్ అనేది అప్డేట్ చేయాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో చాలామంది బ్యాంక్కి ఇచ్చిన ఫోన్ నెంబర్ అనేది వాళ్ళ ఆన్లైన్లో అంటే బ్యాలెన్స్ వేసుకుని ఉండలేరు. నంబర్ అనేది ఆన్లైన్లో లేకపోవడం వల్ల బ్యాంక్ ఖాతాలో మెసేజ్ అవుతే రావడం అయితే లేదు. సో మంచి మీరైతే వాడుతున్న నంబర్కి బ్యాంక్ ఖాతా అనేది లింక్ చేయించి ఉంచాలనేది సూచించడం అయితే జరిగింది. అలాగే ఎన్ఐపిసి లింక్ చేయడం, దాని తర్వాత రైతు భరోసా సంబంధించిన మొదటి విడత డేట్ అనేది ఎప్పుడు ఫిక్స్ చేశారంటే మనకైతే ఇరవై ఎనిమిది జూలై తర్వాత నుంచి మనకైతే ఈ డబ్బులు అనేవి జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ ఇరవై ఎనిమిది జూలై నుంచి చేయకపోతే మనకైతే ఆగస్టు పదిహేను తర్వాతనైతే ఈ డబ్బు అనేది రైతుల ఖాతాల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ ప్రకారం అయితే ఇరవై ఎనిమిది జూలై ముప్పై ముప్పై తారీఖు నుంచి అయితే రైతు భరోసా మొదటి విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు మొదటిగా ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న వారికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున మనకైతే ఈ డబ్బులు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో జూలై ముప్పై నుంచి అయినా లేకపోతే ఒకవేళ జూలై ముప్పై నుంచి కాకపోతే మనకైతే ఆగస్టు పదిహేను తర్వాత నుంచే ఈ డబ్బు అనేది ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఖాతాలో జమ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుందని అయితే మనమైతే సూచించవచ్చు. ఎందుకంటే రైతు రుణమాఫీ మరియు పింఛన్ చేయబట్టి బడ్జెట్ అనేది బడ్జెట్ కేటాయింపులో పదిహేను వేల రూపాయల కోట్లు అనేది బడ్జెట్ చేయడం అయితే జరిగింది. కానీ ఇంకానైతే మనకైతే ఈ డేట్ అనేది సరిగ్గానైతే ఫిక్స్ చేయడానికి మొగ్గు చూపలేరని అయితే తెలుసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.